ఫైవ్ డేస్ మెడిసిన్ అయితే తీసేసుకొని ఇంటికైతే వచ్చేసినాము. ఆ ఫైవ్ డేస్ మెడిసిన్ వాడిండు కానీ మా బాబుకైతే పెయిన్ ఎట్లాంటి రిలీఫ్ అయితే లేదు. వేసుకున్నంత సేపే తగ్గింది అని చెప్తుండు, తర్వాత మళ్ళీ పెయిన్ పెయిన్ అంటున్నాడు. ఎందుకైనా మంచిది ఫైవ్ డేస్ తర్వాత మనం స్కానింగ్ చేయించుకొని ఒకసారి డౌట్ క్లియర్ చేసుకుందాం అని చెప్పేసి స్కానింగ్ సెంటర్కి అయితే వెళ్ళాము. ఇక్కడే నాకు తెలిసిన మేడం వాళ్ళ దగ్గర ర్యాపిడ్ డయాగ్నోస్టిక్స్ అయితే వెళ్ళినాము. అక్కడికి వెళ్ళగానే డాక్టర్ అయితే స్కానింగ్ అయితే చేసిండు. చేసి లింఫ్నోసైడ్స్ అంట, అంటే గ్యాస్ట్రిక్ సంబంధించినది ఏదో ప్రాబ్లం ఉంది బాబుకు, మళ్ళీ పేగుల చుట్టూ కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది, మరీ డేంజర్ అంటే కాదు కానీ కొంచెం మెడిసిన్స్ యాంటీబయాటిక్స్ అట్లా ఫ్లూయిడ్స్ పెట్టించుకుంటే కొంచెం తగ్గే ఛాన్సెస్ అయితే ఉంటుందమ్మా అని చెప్పిండు. సరే అని చెప్పి స్కానింగ్ అయిపోయిన నెక్స్ట్ డే ఇంకొక డాక్టర్ దగ్గరికి, ఆ డాక్టర్ దగ్గర కాకుండా మామూలుగా పీడియాట్రిషియనే ఆ సార్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళినాము. అక్కడికి వెళ్ళగానే ఆ సార్ కూడా కన్ఫ్యూజన్, అంత స్టమక్ పెయిన్ ఉంది అని అంటున్నాడు, మళ్ళీ కొంచెం యాక్టివ్ గానే ఉన్నాడు కదా, ఎందుకు ఇన్ని మెడిసిన్స్ వాడినా కూడా తగ్గలేదు అని చెప్పేసి, సర్లే అమ్మ కొన్ని టెస్టులు కొన్ని యాంటీబయాటిక్స్ అయితే పెట్టుకోండి, అడ్మిట్ అవుతే మీకు అన్ని ట్రీట్మెంట్ నడుస్తుంది అని చెప్పి చెప్పారు. ఇంకా అడ్మిట్ అయ్యే స్తోమత లేదు సార్, ఇప్పుడు కొంచెం డబ్బుల పరంగా ఇబ్బంది ఉంది మాకు, ఇంటికి రాయండి మెడిసిన్స్ ఏమైనా ఉంటే అని అంటే ఫస్ట్ రాయా అన్నాడు. కానీ నేను మా అక్క తెలుసు సార్కి, అందుకే ఇంకా ఇంటికైతే రాసిచ్చిండు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళినాము, తను పెడుతుంది క్యాన్లా అని చెప్పేసి తనైతే పెట్టింది టూ టైమ్స్ కే. ఇంకా చాలా ఏడ్చిండు వాడు క్యాన్లో పెడితే. ఇంకా ఇట్లాంటి ఫ్రెండ్ ప్రతి ఒక్కరికి ఉండాలి, మెడికల్ పరంగా చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది. Thank you so much గీతక్క.